అందరికీ నమస్కారం. కార్తీక మాసంలో శివుడికి అన్నంతో అభిషేకం చేస్తే అత్యంత తొందరగా ప్రీతి చెందుతాడు. అంతేకాదు, శివుడికి అన్న అభిషేకం అంటే అత్యంత ప్రీతి. కాబట్టి స్వయంగా అన్నంతో శివలింగాన్ని తయారు చేసి పంచామృతాలతో అభిషేకం చేసి 108 సార్లు శివ పంచాక్షరి నామాన్ని చదివి అనంతరము ధూపం, దీపం, నైవేద్యం, కర్పూర నీరజన హారతి సమర్పించి మరుసటి రోజు ఈ అన్నం శివలింగాన్ని తీసుకెళ్లి చెరువు లేదంటే నదిలో వేయాలి. అందుబాటులో చెరువు, నది లేనప్పుడు ఇంటి వద్ద నీళ్ళల్లో అన్నాన్ని కలిపి చెట్ల మొదట్లో వేయాలి. కానీ పొరపాటున కూడా తొక్కే ప్రదేశంలో మాత్రం వేయకూడదు. ఈ కార్తీక మాసంలో సోమవారం రోజు ప్రదోష కాలంలో అన్న శివలింగాన్ని ఆరాధన చేయడం వలన శివ అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.